పోలవరం పూర్తి కావడానికి మరో నాలుగేళ్లు పట్టే అవకాశం ఉందన్నారు CM Chandrababu నాయుడు. తాము అధికారంలో కొనసాగుంటే రెండు వేల ఇరవై చివరి నాటికి ప్రాజెక్టు పూర్తయి ఉండేదన్నారు. పోలవరం ప్రాజెక్టు పరిశీలించిన CM Chandrababu అక్కడి పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. పోలవరం నిర్మాణాలను పరిశీలించారు. నిర్మాణాలపై అధికారులకు పలు సూచనలు చేశారు ముఖ్యమంత్రి Chandrababu. ముందు వ్యూ పాయింట్ దగ్గర ప్రాజెక్టును పరిశీలించిన Chandrababu ఆ తర్వాత coffer dam, spillway, power house పనులు పరిశీలించారు.
ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్. ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం. నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు. అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది ఇది ఒక కేస్ స్టడీ.
పోలవరం ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి అంతా సంక్లిష్టంగా మారిపోయిందన్నారు CM Chandrababu. అంతా అస్తవ్యస్తంగా ఉందని, ఈ చిక్కుముడులు విప్పే ప్రయత్నం చేస్తున్నానని చెప్పారు.
లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్, స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ. అది ఇప్పుడు తెలియదు. ఇప్పుడు వాటర్ ఫుల్ గా వస్తే అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ అది కంట్రోల్ కావాలి. అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యామ్ ద్వారా డయాఫామ్ వాల్ చేయలేము. దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం. వచ్చిన వచ్చిన వాటంతా లిఫ్ట్ చేయాలంటే దానికి డబుల్ ఎక్స్పెండిచర్. మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలో అంత కాంప్లికేట్ చేశారు. ఎన్ని చిక్కుముడు వేయాలో అన్ని చిక్కుముడు వేశారు ప్రాజెక్ట్ని.
గత ప్రభుత్వం పోలవరాన్ని అస్తవ్యస్తం చేసిందన్నారు CM Chandrababu. తాను పోలవరం ప్రాజెక్టు చూస్తానంటే కూడా తనను అనుమతించలేదన్నారు.
మూర్ఖత్వం, అజం, ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఒక పద్ధతి అయిన రాజకీయాలు చేయడం. అందుకే చెప్పాను, రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు. ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదో అలాంటి వ్యక్తి కేస్ స్టడీ ఇది. Not only this, నేను ప్రాజెక్టు కట్టిన వాడి దగ్గరకు వచ్చి చూస్తానంటే రాకూడదని ఇక్కడే పంపించారు కదా. మూర్ఖత్వం, అజం.